జగ్గంపేట సహకార సొసైటీని అభివృద్ధి బాటలో నడిపించడానికి రుణగ్రహీతలంతా సహకరించాలని, తీసుకున్న రుణాలు తిరిగి చెల్లిస్తేనే సొసైటీ అభివృద్ధి చెందుతుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట కాపు కళ్యాణ మండపంలో ఆదివారం జగ్గంపేట సొసైటీ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా జగ్గంపేట సొసైటీ బ్యాంకుకు ర్యాలీగా వెళ్లి చైర్మన్ గా బుర్రి సత్యబాబు, డైరెక్టర్లుగా నండ్ల చిరంజీవి, పాల్శెట్టి సతీష్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట కాపు కళ్యాణ మండపంలో నిర్వహించిన సమావేశానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
నెహ్రూ గారికి, ఇందాక భద్రం గారు చెప్పినట్టు 100కి 100% నిజం. అన్నపూర్ణగా పిలువబడే మా చిన్నమ్మ గారు అయినటువంటి జ్యోతుల మణమ్మ గారికి, యువ నాయకుడు తమ్ముడు మాజీ జిల్లా పరిషత్ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ గారికి, ఈనాటి జగ్గంపేట సొసైటీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి గౌరవ బుర్రి సత్యబాబు గారికి, త్రీ ప్లాన్ కమిటీలో జనసేన పార్టీ నుంచి సభ్యుడిగా ఎన్నికైనటువంటి సతీష్ గారికి, తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికైనటువంటి చిరంజీవి గారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అప్పలరాజు గారికి, భాస్కర్ బాబు గారికి, అలాగే జనసేన పార్టీ నుండి మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి గోదారెడ్డి శ్రీనివాస్ గారికి, జనసేన పార్టీ నాయకుడు అయ్యరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు నాయకులు
తెలియజేసుకుంటూ, మన జగ్గంపేట శాసనసభ్యులు, తిరుమల దేవస్థానం సభ్యులైనటువంటి పూజ్యులు పెద్దలు మా మామయ్య గారు అయినటువంటి శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి, మా అత్తమ్మ మణి గారికి, డిసిబి చైర్మన్ గారికి, మిగతా ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జగ్గంపేట విశాల సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా నన్ను నియమించినటువంటి శ్రీ జ్యోతుల నెహ్రూ గారు నాకు రాజకీయంగా వానమాలు దిద్దించింది కూడా ఆయనే. రాజకీయంగా వానమాలు దిద్దించినటువంటి వ్యక్తి చేతుల మీదుగా నన్ను ఈ పదవి స్వీకారం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రాజకీయంగా వానమాలు దిద్దించారని చెప్తున్నానంటే, మా గ్రామంలో నేను ఒక రాజకీయ ఉద్దండుని ఎదుర్కోవాలి. అటువంటి ఉద్దండిని ఎదుర్కొనేటువంటి మనోధైర్యాన్ని నాకు కల్పించినటువంటి శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని ఎల్లప్పుడూ కూడా నేను ఏ పరిస్థితిలోనూ కూడా నీ వెంటే ఉంటాను అని చెప్పి నన్ను ప్రోత్సహించి నన్ను ఈవేళ జగ్గంపేట నియోజకవర్గంలో బుర్రి సత్యబాబు.
నా శ్రీమతి నా పుల్లయ్య గారు వచ్చారు. పుల్లయ్య గారు కూడా ఇందులో ఒక్క రూపాయి క్యాష్ బ్యాలెన్స్ ఎప్పుడు ఆయన ముట్టుకోకుండా ఉంటే ఆయన మీద ఎంత వచ్చింది, సర్చార్జ్ వచ్చింది. ఇదేంటి ఇందులో నేను అసలు ఎప్పుడు రూపాయి తీయలేదు, నాకు లోను లేదు, ఏడుపు లేదు, సర్చార్జ్ ఏంటని చెప్పేసి అని వెళ్తే అక్కడ నెత్తి మీద రూపాయి పెడితే పావలా కొన్నటువంటి సెక్రటరీ లేచిన సందర్భంగా ఆయనకి అప్పుడు లక్ష 2 లక్షలు 1,50,000 తగులుతుంది. ఏం చేద్దామని అన్నాడు భద్రం, కళ్ళు మూసు కట్టేయడమే మనం, ఎందుకంటే దీంతో పోరాడలేం, తినడం మొదలెట్టిందంటే మనం మొత్తం తినేస్తుంది, కాబట్టి నువ్వు కట్టే అంటే మొత్తం కట్టేసాడు. తర్వాత మణి ఈ సొసైటీకి ప్రెసిడెంట్గా అవడం, ఏ రకమైన పరిస్థితుల్లో సొసైటీకి అక్కడ పెట్టాల్సి వచ్చింది అన్నప్పుడు చూసుకుంటే అప్పుడు దాకా సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మామిడి.